Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను, డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంక ఇప్పుడు ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఇంకా ఏం చేయలేదు. ఎందుకంటే వ్లాగ్ చేద్దామని చెప్పి ఇంకా స్టార్ట్ చేద్దామని వ్లాగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి అయితే ఇంకా ఐడియా వచ్చిందనమాట. ఇంకా వ్లాగ్ చేద్దామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. అందరూ టీలు తాగారా? మేమైతే ఇంకా తాగలేదండి, తాగాలి. ఇంకా పిల్లలకైతే పాలు పెట్టించేసేసాను, ఆల్రెడీ వాళ్ళు తాగేశారు. లక్కీ స్కూల్ నుంచి కూడా వచ్చేసింది, త్రీ ఓ క్లాక్కే వస్తుంది కదా, వచ్చేసింది. ఇంకా హోంవర్క్స్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంది. ఇంకా పాలు తాగేశారు ఇద్దరు పిల్లలు. ఏగో మింటూ ఇంకా ఆడుకుంటుంది, లక్కీ ఏమో వాళ్ళ డాడీ ఫోన్ చూస్తుంది అనమాట. చూడండి ఎలా ఆడుకుంటున్నారో. ఇంకా ఇప్పుడైతే ఎగోండి సింక్లో గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు కడగాలి. అలాగే బట్టలు ఈరోజు వాషింగ్ మిషన్లో వేసాను, అవన్నీ ఫోల్డ్ చేయాలి. హస్బెండ్వి బట్టలు ఉన్నాయి, అవన్నీ ఐరన్ చేయాలి. ఇలా హౌస్ వైఫ్ పనులు మొత్తం నేనే చేసుకుంటానండి. ఐరన్ చేసే బట్టలు కూడా నేను బయట అయితే ఇవ్వను అనమాట, నేనే ఇంట్లో చేసుకుంటూ ఉంటాను. హౌస్ వైఫ్గా ఇంకా మనము ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఉండాలి అనేది నా పాలసీ అనమాట. అంటే మనం హౌస్ వైఫ్గా ఇంట్లోనే ఉంటాం కదా అండి, ఇంటి పనులతో పాటు ఇంకా అలాగా ఏ పనులైనా కూడా ఏదైనా చిన్న చిన్న రిపేర్లు వచ్చినా కూడా నేనే చేసుకుంటూ ఉంటాను యూట్యూబ్లో చూసుకొని. చాలా వరకు మ్యాక్ హౌస్ వైఫ్స్ అందరూ కూడా అలానే ఉంటారు కదా. ఈరోజు ఇంకా పూజ కూడా అయిందనమాట, చేశాను ఈరోజు. దీపం ఇంకా కొండ ఎక్కలేదు, కొంచెం ఉంది. సిక్స్ తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని దీపం కూడా మళ్ళీ ముట్టిస్తాను, అదే మళ్ళీ వెలిగిస్తాను అనమాట. నాకు రెండు పూట్ల వెలిగించడం చాలా ఇష్టము. ఎప్పుడన్నా కుదిరినప్పుడు మాత్రం అస్సలు చేయను, ఇంకా చేస్తేనేమో రెండు పూట్ల చేస్తానన్నమాట. వీడియో ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. లైవ్స్ చేస్తున్నాను కానీ లైవ్ చేయడం వల్ల ఓన్లీ సబ్స్క్రైబర్సే పెరుగుతారు కానీ వాచింగ్ అవర్ పెరగదంట. ఆ విషయం నాకు తెలియక నేను ఓ తెగ లైవ్లు చేసేసుకుంటూ ఉన్నాను. లైవ్ చేయడం వల్ల ఏం యూజ్ లేదు అని చెప్పి అయితే ఇంకా అర్థమైంది. అంటే మా నాకు సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గరగా పన్నెండు వేల మంది ఉన్నారు, పన్నెండు వేల ఐదు వందలు దాకా ఉన్నారు. ఇంకా సబ్స్క్రైబర్స్తో పెద్ద పని లేదు, అంటే పని లేదు అంటే కావాలి కానీ అది మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వాల్సిన వరకు అయితే అయ్యాను కదా. ఇంకా ఇప్పుడు వాచింగ్ అవర్ పెరగాలి, నాది జస్ట్ వాచింగ్ అవర్ వచ్చేస్తే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. చూద్దాము ప్లీజ్ అండి, మీ అందరి సపోర్ట్ అందుకే కావాలని కోరుకుంటున్నాను. మా వీడియోస్ మొత్తం కూడా చూస్తూ ఉండండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి బయట బట్టలు మొత్తం వేసే ఉన్నాయి, తీయలేదు ఇంకా.
ఇవన్నీ తీసి ఫోల్డ్ చేయాలన్నమాట నీట్గా. ఇంకా ఈవినింగ్ పనులు అయితే ఒక్కొక్క రోజు ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్క రోజు తక్కువ ఉంటాయండి. ఇంకా కర్రీస్ అయితే మార్నింగ్ చేసుకున్నవే ఉంటాయి ఆల్మోస్ట్. ఇంకా ఈరోజు కర్రీ కూడా చేయాలి. కాకరకాయలు కర్రీ చేశాను, అది సరిపోదన్నమాట. అయినా మా లక్కీకి స్కూల్కి కాకరకాయ ఫ్రై పెడితే మమ్మీ నాకు వద్దు, నాకు ఈ కర్రీతో నేను తినలేకపోయాను మమ్మీ అని చెప్పింది. పాపం పిచ్చి బిడ్డ ఎలా తిందో ఏమో. ఇంక ఇప్పుడు ఈవినింగ్ కర్రీ కూడా చేయాలి. ఏం కర్రీ చేయాలో ఆలోచించాలన్నమాట. గిన్నెలు మొత్తం కూడా నీట్గా కడిగేసేసానండి. అదిగోండి కింద. ఇంక ఇప్పుడు బట్టలు మడత పెట్టేసేయాలి. నేను చాలా పని ఉంది, బట్టలు మడత పెట్టాలి, బట్టలు ఐరన్ చేయాలి.
ఇంక ఇక్కడైతే మా లక్కీ వీడియో తీస్తుంది. బట్టలు తీస్తుంటే మమ్మీ నేను వీడియో తీస్తాను అని చెప్పి తనైతే వీడియో తీయడానికి వచ్చేసింది. ఇంకా నా పని అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇవన్నీ కూడా నీట్గా ఫోల్డ్ చేసి ఇవన్నీ తీసుకొని వెళ్ళి ముందు ఎవరికి వాళ్ళకి నీట్గా ఫోల్డ్ చేసేసి తర్వాత ఎవరి సెల్ఫ్ల్లో వాళ్ళకి పెట్టేయాలి. ఇది ప్రతిరోజు ఉండే పనేలేండి, కొత్తగా చేసే పనేం కాదు. కొన్ని బట్టలు ఆరలేదు, అవేమో ఇంకా అలాగే పెట్టేశాను. కొన్ని అయినా కొన్ని ఆరిన వరకు తీసుకొని వచ్చేసి వాటిని మొత్తాన్ని కూడా నీట్గా ఫోల్డ్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ మా లక్కీ చెప్తుంది, మమ్మీ నేను కూడా నీకు హెల్ప్ చేయాలా అని చెప్పి. ఏం హెల్ప్ చేస్తావు లక్కీ అంటే, వీడియో తీస్తాను మమ్మీ, అది హెల్ప్, అది కూడా హెల్పే కదా మమ్మీ అని చెప్పి అంటుంది. నిజమే కదా, అది కూడా హెల్పే, కానీ చిన్నపిల్ల ఇంత మంచిగా వీడియో తీయడం అంటే మన్ మామూలు మాటలు కాదు. ఇంకా మా లక్కీ అయితే నా స్టాండ్ పాడైపోయిందండి, అందుకే ఇంక మా లక్కీ నాకు సపోర్ట్ చేస్తుందన్నమాట, మమ్మీ నేను వీడియో తీస్తాలే అని చెప్పి. ఇంక ఇక్కడ మంచిగా నీట్గా ఎవరికి వాళ్ళకే ఫోల్డింగ్స్ చేసేసి బట్టలు సపరేట్ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ మా ల మా మింటూ వాళ్ళ అక్కని అడుగుతుంది, మా అక్క నన్ను కూడా చూపి అక్క అని చెప్పి ఇంక మా మింటూని కూడా చూపిస్తుంది వాళ్ళ అక్క. ఇంక ఈ మింటూ ఇంటూ పిచ్చి పిచ్చి గీతలు మొత్తం బెడ్షీట్ మీద కూడా రాసేసిందండి, మొత్తం చండాలంగా చూసారా. ఇంకప్పటికి టైం వచ్చేసి సిక్స్ అయిపోయింది కదా, లైట్ కూడా వేసుకోలేదు ఇంకా. ఇంకా లైట్ కూడా వేస్తున్నాను ఇక్కడైతే. ఇంక ఇలా ఉంటాయండి ఈవినింగ్ పనులన్నీ కూడా పిల్లలతోటి, నా ఇద్దరు పిల్లలతోటి ఇలా ఉంటాయన్నమాట. హస్బెండ్ వచ్చేసి పడుకుంటారనమాట, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారు.
చూడండి చేసేసాను ఫైనల్గా ఈవినింగ్ పూజ కూడా చేసేసాను. ఈవినింగ్ పూజ అయిపోయింది.
ఇంక ఇక్కడ అన్నము కూడా కడిగేసి పొయ్యి మీద పెట్టేసాను అనమాట, బియ్యం కడిగేసి కూడా. ఇంకెప్పుడు ఇక్కడేమో కోడిగుడ్డు కర్రీ చేస్తున్నా. ఇందులో పాలు పోసి పాలు పోసి వండుతాను అనమాట నేను పిల్లలకి.
నేను ఎప్పుడు కోడిగుడ్డు ఫ్రై చేసినా కూడా అందులో పాలు పోసి వండుతానండి. ఇదొక విడిగా ఒక వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది పిల్లలు పాలు తాగడానికి ఇష్టపడరు కదా, కానీ మా పిల్లలైతే పాలు తాగుతారులేండి. ఇంకా పాలు తాగని పిల్లలకు కూడా ఇలా కూరలో పోసి వండి పెడితే ఆ పాల నుంచి ఏవైతే ప్రోటీన్స్, విటమిన్స్, కాల్షియం ఇవన్నీ ఉంటాయో అవన్నీ కూడా ఆ పిల్లలకి పోతాయి కదా.
అయితే ఆడుకుంటున్నారు. హాయ్ చెప్పండి ఇద్దరు. ఇంక ఈ బట్టలన్నీ కూడా ఐరన్ చేయాలి ఇప్పుడు.
టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ సెవెన్ అయిపోయింది కదా. ఇంక ఇక్కడ మా లక్కీకి అన్నం వేసి ఇచ్చాను. ఓన్గా తనే తింటది. స్కూల్లో కూడా తనే అలవాటు అయిపోయింది, ఎల్కేజీ నుంచి అలవాటు అయిపోయింది తను ఓన్గా తినేయడం. ఇంకా అన్నం వేసిచ్చి కలిపిచ్చేస్తే మంచిగా నీట్గా స్పూన్ వేసిస్తే తనే ఓన్గా తినేస్తుంది. స్కూల్లో కూడా అలాగే తింటుంది. ఇంకా వాళ్ళ చెల్లికి కూడా పెడుతుంది. ఇంక ఇక్కడ ఇవన్నీ ఐరన్ చేశాను. ఇంకా ఇవి ఇవి మాత్రం ఐరన్ చేయాలన్నమాట. ఇంకా ఫోర్ షర్ట్స్ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఐరన్ చేసేస్తే నా పని అయిపోతుంది.
థర్టీ టూ అయింది ఇప్పుడు టైం వచ్చేసి. నేను సెవెన్కి స్టార్ట్ చేశాను ఐరన్ చేయడము, ఒక గంటన్నర పట్టిందనమాట. ఇంకా చూడండి వీళ్ళు, నా పనిలో నేను బిజీగా ఉంటే వీళ్ళ ఇల్లంతా చూడండి ఇంకెలా చేశారో. ఇంకా మింటూ గాజులతో అయితే ఆడుతూ ఉంది. లక్కీ ఏమో ఫోన్ చూస్తుంది. ఇగో చూడండి, ఇక అన్ని కుర్చీలు అన్నీ తీసి చూసారా ఎలా సారో. పిల్లలు ఉంటే ఇలా ఉంటుందండి ఇల్లు. ఎంత క్లీన్ చేస్తున్నా కూడా, ఎంత నీట్గా సర్దుతున్నా కూడా లాగుతూ ఉంటారు. ఇంకా బట్టలు అయితే ఐరన్ చేసినవి ఇవన్నీ ఐరన్ చేశాను అనమాట. ఇవి ఇవి ఇంక ఇవన్నీ హస్బెండ్ సెల్ఫ్లో పెట్టేశాను నీట్గా. ఇంక ఇవి ఇవన్నీ సర్దేసి నీట్గా ఫస్ట్ ఫస్ట్ అవన్నీ నీట్గా సర్దేసి లక్కీని నిద్రపుచ్చాలి, లేకపోతే మార్నింగ్ లెగవదనమాట స్కూల్కి. చూడండి ఎలా చూస్తుందో గుడ్లు అప్పగించుకొని. ఇంకా లక్కీ నిద్రపుచ్చేసేయాలన్నమాట. ఇలా ఉంటాయండి నైట్ పనులు. ఇంకా భోంచేసేసి మేము కూడా పడుకుంటాము. అంటే పిల్లలు అప్పుడే పడుకోరు కదా. ఇంకా వా ఇవన్నీ సర్దేసి మీ ముందు పిల్లల్ని పడుకోబెట్టేస్తే అదే పెద్ద పని అండి. ఇంకా అది అయిపోతే ఇంకా అప్పుడు ప్రశాంతంగా అన్నం తినేసి పడుకోవడమేనమాట. ఈవినింగ్ నుంచి నా పనులు ఇలా ఉంటాయి. డైలీ ఐరన్ చేయడం అయితే ఉండదు, కానీ ఇంకా మిగతా పనులన్నీ కూడా ఇలాగే ఉంటాయి అన్నమాట. అంతేనండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye. Lucky bye చెప్పు, మింటు బాయ్ చెప్పు, మింటు బాయ్ చెప్పు, లక్కీ గుడ్ నైట్ చెప్పు.
Good night friends.
చూసారా ఎంత బాగా చెప్పిందో మా లక్కీ. అందరికీ good night friends. Bye bye.